పెద్దలు దామిశెట్టి శ్రీనివాసులు నాయుడు గారు ఆకస్మికంగా మరణించడం అందరికీ ఎంతో బాధాకరం. ఆయన రాజకీయాల్లో, వ్యాపార రంగంలో గడిచిన 4 దశాబ్దాలకు పైగా సర్పంచ్గా, కౌన్సిలర్గా, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కానీ, ఆయిల్ డీలర్స్ అసోసియేషన్ కానీ, వారి కుటుంబం ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, కేంద్ర సహకార బ్యాంకు సభ్యులుగా, అదేవిధంగా రాజకీయాల్లో వారు ఏ పార్టీలో ఉన్నా, కాంగ్రెస్లో ఉన్నా, తెలుగుదేశంలో ఉన్నా, వైఎస్ఆర్సీపీలో ఉన్నా అందరితో ఎంతో ఆప్యాయంగా రాజకీయాలకు అతీతంగా కొనసాగినటువంటి వ్యక్తి శ్రీనివాసులు నాయుడు గారు. వారి మరణం అందరికి కూడా కావలి ప్రాంతానికి ఎంతో లోటు. వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా మెండుగా ఉంటాయని ఆశిస్తూ వారికి, వారి కుటుంబానికి అందరం కూడా ఎప్పుడూ అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.